Hello, hi all, welcome to my channel A H S family entertainment. This is Haritha. ఈరోజు మేము మీ ముందుకైతే మంచి టాపిక్ అయితే తీసుకొస్తున్నానండి. ప్రెగ్నెన్సీ టైంలో చాలామంది బ్లడ్ తక్కువ ఉండడం వల్ల anemiya కి గురవుతున్నారు. ఆ anemiya నుంచి ఓవర్కమ్ కావడానికి నేనైతే కొన్ని మంచి టిప్స్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. Cheap and best first item వచ్చి మునగాకండి. మునగాకు గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. కర్రీస్ లెక్కనే యూస్ చేస్తూనే ఉంటారు, పప్పుగాను చేస్తుంటారండి మునగాకుతో. అందులో మంచి ఫైబర్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది. దాన్ని యూస్ చేయడం వల్ల చాలా బాగా తొందరగా బ్లడ్ పడుతుంది. మునగాకులో మంచి ఐరన్ ఉంటుంది, అలాగే ఫైబర్ కూడా ఉంటుంది. ఆకుకూరలు అన్నిట్లో కూడా ఫైబర్ చాలా బాగా ఉంటుందండి. ఫైబర్ బాగుంటుంది. ప్లస్ మునగాకులో కొలెస్ట్రాల్ కంట్రోల్ చేస్తుంది, యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది, skin health, bone health, immunity బూస్టర్గా కూడా పనిచేస్తుందండి. కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది, వెయిట్ మేనేజ్మెంట్లో కూడా ఉంటుంది. బెస్ట్ ట్రీట్మెంట్ ఫర్ anemiya, అదే లో బ్లడ్ ప్రెషర్గా ఉంటుంది. మునగాకు వల్ల ఇలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మునగాకు బాగా బాయిల్ చేసుకొని ఆ వాటర్లో కొద్దిగా బెల్లం వేసుకొని తాగితే బ్లడ్ బాగా పడుతుందండి. మునగాకు వల్ల చాలా మంచి యూజెస్ ఉన్నాయి. సర్వరోగి నివారిణి అని కూడా అంటారు దీన్ని. సో మునగాకు యూజ్ చేయడం వల్ల బాగా బ్లడ్ బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ వన్ వచ్చి అంజీరా. అంజీరా ఫ్రూట్ అండి. ఫ్రూట్ కానీ జ్యూస్ కానీ ఏ విధంగా అయినా తీసుకోవచ్చు. ఫ్రూట్ కానీ జ్యూస్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. అంజీరాలో మంచి ఐరన్ ఉంటుందండి. సింపుల్ కార్బ్స్ ఉంటాయి, అలాగే ఫైబర్ ఉంటుంది. నైట్ ప్రెగ్నెన్సీ టైంలో సమ్టైమ్స్ స్లీప్ డిస్టర్బెన్సెస్ ఉంటాయి. అలా స్లీప్ డిస్టర్బెన్సెస్లో కూడా అంజీరా బాగా హెల్ప్ చేస్తుందండి. అలాగే డైజెస్టివ్ సిస్టమ్ డైజెస్టివ్ సిస్టమ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. కొంతమందికి అప్పుడు సరిగ్గా మోషన్ వెళ్ళక కొద్దిగా ప్రాబ్లం ఉంటుంది ఈ ప్రెగ్నెన్సీ టైంలో. అలాంటి వారికి కూడా అంజీరా బాగా హెల్ప్ చేస్తుందండి. అలాగే లివర్ ఫంక్షన్ కానీ కిడ్నీ ఫంక్షన్ కానీ అన్నీ ఇంప్రూవ్ చేస్తుంది. బ్లడ్ కూడా తొందరగా ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి అంజీరా ఫ్రూట్ కానీ జ్యూస్ కానీ డైలీ తీసుకోవడానికి తీసుకోవడానికి ట్రై చేయండి. బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి థర్డ్ వన్ వచ్చి బీట్రూట్ అండి. బీట్రూట్ చాలామందికి తెలుసు, కానీ దాన్ని తినడానికి ఎవరు అంతగా పెద్దగా ఇంట్రెస్ట్ చూపరు. కానీ బీట్రూట్ వల్ల అయితే చాలా యూజెస్ ఉన్నాయండి. బీట్రూట్ అనేది ప్రెగ్నెన్సీలో వచ్చే కాన్స్టిపే కాన్స్టిపేషన్ ప్రాబ్లం నుంచి రిలీఫ్ని ఇస్తుంది. అలాగే బ్లడ్ బాగుపడుతుంది. ఇందులో మంచి iron, simple carbs, protein, fibre అలా చాలా బెనిఫిట్సే ఉన్నాయండి బీట్రూట్ వల్ల. డైలీ బీట్రూట్ జ్యూస్ తాగడం వల్ల కానీ బాగా మంచిగా ఐరన్ పడుతుంది, anemiya నుంచి కోలుకోవచ్చు. కాబట్టి డైలీ బీట్రూట్ జ్యూస్ తాగడానికి కూడా ట్రై చేయండి. అదే కాక స్కిన్ ఇంప్రూవ్మెంట్కి కానీ హెయిర్ ఇంప్రూవ్మెంట్కి కానీ చాలా బాగా ఉపయోగపడుతుందండి బీట్రూట్. సో బీట్రూట్ కొద్దిగా కష్టంగా ఉన్నా కానీ తిన్ డైలీ తినడానికి ట్రై చేయండి, లేదా జ్యూస్ చేసుకొని తాగేసేయండి. ఫోర్త్ వన్ వచ్చి క్యారెట్. క్యారెట్ కానీ చాలా మంచిదండి. ఇది ఫోర్త్ వన్ వచ్చి క్యారెట్ అండి. క్యారెట్ యాంటీ క్యాన్సర్ లాగా ఉపయోగపడుతుంది. ఐ అలాగే హై I హెల్త్కి కానీ హెయిర్ కానీ స్కిన్కి కానీ ఇందులో vitamin A, B, potassium, magnesium, vitamin B six ఇలా చాలా ప్రాపర్టీస్ ఉన్నాయండి. క్యారెట్ క్యారెట్ తినడం వల్ల కానీ కాన్స్టిపేషన్ ప్రాబ్లం అయితే తగ్గిపోతుంది. Bone health, liver health, cholesterol level slow చేస్తుంది, వెయిట్ మేనేజ్మెంట్లో బాగా ఉంచుతుంది. సో క్యారెట్ కర్రీ కానీ జ్యూస్ కానీ కంపల్సరీ తీసుకోండి. ఇలా తీసుకోవడం వల్ల కానీ బ్లడ్ బాగా పడుతుందండి. అలాగే గ్రౌండ్నట్స్ అండి, పీనట్స్ పీనట్స్ పచ్చివి దొరికితే, పచ్చివి అవైలబుల్లో ఉన్నప్పుడు పచ్చివి తింటే చాలా మంచిదండి, తొందరగా బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా లేని వాళ్ళు పల్లీలు ఉండలు కానీ బెల్లం బెల్లం పాకలో పెట్టుకొని పల్లీలు ఉండలు తిన్నా కానీ బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే మంచి ప్రోటీన్, ఐరన్ ఐరన్ ఉంటుంది కాబట్టి డైలీ ఒక పల్లీలు ఉండ తినేలాగా చూడండి. అలాగే దోశ, ఇడ్లీ తింటుంటాం కదా, అందులో పల్లీ చట్నీ యూజ్ చేసుకున్నా కానీ మంచి ఐరన్ అయితే మన బాడీకి అందుతుందండి. అలాగే పిల్లల బ్రెయిన్ కానీ బాగా షార్ప్ ఉండడానికి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే డేట్స్ డేట్స్ తినడం వల్ల బాగా బ్లడ్ పడుతుందండి. ఇందులో కూడా బాగా ఐరన్ ఎక్కువగానే ఉంటుంది. డేట్స్ అనేది బోన్ హెల్త్ని బాగా ఇంప్రూవ్ చేస్తుంది. anemiya అంటే అదే బ్లడ్ తక్కువ ఉండడం వల్ల వచ్చే సమస్యల నుంచి బయటపడుతుందండి. అలాగే వెయిట్ మేనేజ్మెంట్లో కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇదే డేట్స్ కింద ప్రెగ్నెన్సీ లాస్ట్ అంటే థర్డ్ సెమిస్టర్లో నైన్త్ మంత్ స్టార్ట్ అయినాక తింటే న్యాచురల్ లేబర్ పెయిన్స్ రావడానికి, అంటే పెయిన్స్ బాగా రైపన్ అయ్యి సర్విక్స్ అనేది ఈజీగా ఈజీగా డెలివరీ అయ్యేకి హెల్ప్ అవుతుందండి. So last nine month start అయినప్పటి నుంచి డైలీ ఒక ఫైవ్ డేట్స్ తినడానికి ట్రై ట్రై చేయండి. డేట్స్ అనేది వెయిట్ మేనేజ్మెంట్లో కూడా బాగా ఉపయోగపడుతు ఉపయోగపడతాయి. మంచి ఐరన్, ఫైబర్ ఉంటాయండి ఇందులో. సో ఇది అలాగే కిడ్నీ బీన్స్, అదే రెడ్ బీన్స్ అంటాం కదా, అవి తీసుకున్నా కానీ అందులో కూడా మంచి ఐరన్ అయితే ఉంటుందండి. సో డైలీ ఈ టిప్స్ అన్నీ ఫాలో అయ్యి మన ప్రెగ్నెన్సీ జర్నీని బాగా బ్లడ్ ఇంప్రూవ్ అయ్యేలాగా చూసుకోవాలండి. లేదంటే లాస్ట్లో చాలా కష్టం అవుతుంది. నేను అలానే నెగ్లెక్ట్ చేశాను. చాలా తినకపోవడం వల్ల లాస్ట్లో చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను మా సెకండ్ బాబుకైతే. అదంతా కూడా నా సెకండ్ ప్రెగ్నెన్సీ జర్నీలో అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. లాస్ట్లో చాలా సఫర్ అయ్యానండి. ఆఖరికి పెయిన్స్ వస్తున్నా కానీ పెయిన్స్ కంట్రోల్ అయ్యడానికి సైక్లోఫామ్ అనే ఇంజెక్షన్ వేసి ఆ పెయిన్స్ తగ్గించి తర్వాత ఆ బ్లడ్ ఎక్కించారండి. ఆ బ్లడ్ ఎక్కిన తర్వాతే నాకైతే ఆపరేషన్ చేశారు. ఎందుకంటే బ్లడ్ తక్కువ ఉంటే ఇద్దరికి చాలా ప్రాబ్లం అంట, కోమాలో వెళ్ళిపోతామంట షాక్లోకి. అందుకనేసి బ్లడ్ బాగుండాలండి. సో నేను ఫేస్ చేసిన ఈ ప్రాబ్లము ఇంకెవరు ఫేస్ చేయకూడదని అయితే నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏ ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ రూపంలో నాకు తెలియజేయండి. Thank you for watching. అలాగే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you.